Dharmasthali case దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన విషయం తెలిసిందే. ధర్మస్థలిలో కొద్ది సంవత్సరాల క్రితం శానిటరీ వర్కర్గా పనిచేసిన వ్యక్తి తాను పదుల సంఖ్యలో మహిళా మృతదేహాలను పాతిపెట్టినట్లు పోలీసులకు ఫిర్యాదు చేయగా, అప్రమత్తమైన అధికారులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. అయితే ఈ షాకింగ్ ఫిర్యాదుపై స్పందించిన కర్ణాటక ప్రభుత్వం ఈ కేసును విచారించేందుకు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను ఏర్పాటు చేసింది. ఈ టీం దాదాపు నెల రోజుల పాటు ధర్మస్థలిలోని నేత్రావతి నడి ఒడ్డున వివిధ ప్రాంతాల్లో తవ్వకాలు జరిపింది. అయితే శానిటరీ వర్కర్ చెప్పిన వివరాలతో తవ్వకాలు చేసిన సిట్ అధికారులకు ఎటువంటి అవశేషాలు లభించలేదు. దీంతో సిట్ అధికారులు తప్పుడు సమాచారం ఇచ్చినందుకు మాజీ శానిటరీ వర్కర్ను అరెస్ట్ చేశారు. అతను తాను 1995 నుంచి 2014 మధ్యలో మహిళల శవాలను తానే పూడ్చానని పోలీసులకు ఇచ్చిన సమాచారంలో తెలిపాడు. అయితే అతని భార్య మాత్రం తన భర్తతో ఎవరో కొందరు కావాలనే ఇలా అబద్ధాలాడిస్తున్నారని పోలీసులకు చెప్పింది. దీంతో అతనిపై చీటింగ్ కేసు పెట్టినట్టు సమాచారం అందుతోంది.